నమస్కారం విశాఖ పోలీస్ కమిషనర్ గారికి. కమిషనర్ గారు, మీకు మా పోలీస్ సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ సర్వేశ్వరుడు మీకు, మీ పోలీస్ సిబ్బందికి మరియు విశాఖ పుర ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలతోటి చల్లగా ఆరోగ్యంగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న డాక్టర్ రియాజ్ అహ్మద్. కమిషనర్ గారు, ముందుగా మీకు శుభాకాంక్షలు. మీరు డీజీగా ప్రమోట్ అయ్యారని చెప్పి మేము పేపర్లో చూసాము. ఇది చాలా సంతోషకరమైన విషయం. మా విశాఖ నగరానికి ఒక డీజీ ర్యాంక్ అధికారి కమిషనర్గా ఉండటం అంటే మా విశాఖ సిటీ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం మేము. అలాగే మీ టెన్యూర్లో మా నగరం చాలా సురక్షితంగా, క్రైమ్కి దూరంగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం. మీరు చాలా మట్టుకు దానికి కృషి కూడా చేస్తున్నారు, మేము చూస్తున్నాం. కాకపోతే ఏమిటి అంటే, ఎన్నోసార్లు మీకు చెప్పడం జరిగింది, ఈ ట్రాఫిక్ విషయంలోనే ఇంకా కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే కమిషనర్ గారు చాలా బాగుంటుంది. అంటే ఏం లేదు, సిబ్బందికి సూచనలు ఇవ్వటం. ఎందుకంటే ఇప్పుడు పండగ సీజన్, మొన్న కూడా నేను క్యాసెట్లో చెప్పాను, మరి మీ నోటీస్కి వచ్చిందో లేదో నాకు తెలీదు. మరి మీ సబార్డినేట్స్ అందరికీ నేను పంపిస్తున్నాను, మరి వాళ్ళు కూడా చూసారో లేదో నాకు తెలీదు. చూసినా ఏదో ఒక్కళ్ళు ఇద్దరు తప్ప ఎవరు పట్టించుకోరండి. ఎందుకంటే ఎవరో డాక్టర్ ఏంటి, వాడు మాకు చెప్పడం ఏంటి అనే ఒక చిన్న ఇగోయిజం అడ్డొస్తుందండి. ఆ ఇగోయిజమే మన భారతదేశాన్ని సర్వనాశనం చేసేస్తుంది. మిగతా కంట్రీస్లో చూడండి, ఆ ఇగోయిజమే ఉండదు అసలు. కలిసిమెలిసి ఉంటారు అక్కడ. రాజు లేదు, మినిస్టర్ లేదు, ఎమ్మెల్యే లేదు, ఎంపీ లేదు, అసలు ఏమీ లేదు. అందరూ రోడ్డు మీద కలిసిమెలిసి తిరుగుతారు. ఇక్కడ అలా కాదు, కార్పొరేటర్ని కూడా పట్టలేము మనం, అంత ఇదిగా ఉంటారు ఇక్కడ అహంకారం. సరే, అది అప్రస్తుతం మనకి. మీ సిబ్బందికి కూడా నేను సిపి వాట్సాప్లో ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది, సిపి గారు నోటీస్ తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని. మరి వాళ్ళు తీసుకెళ్ళారో లేదో మరి నాకు తెలీదు. వాళ్ళకి కూడా మరి ఉంటుందా, వీడెవడో పెడితే మేము చూపించడం ఏంటి సిపి గారు కానీ. అదే ఈ అహంకారమే నాశనం చేసేస్తుందండి. ఎందుకు ఇచ్చాడో దేవుడు ఈ అహంకారం మన ఒక్క భారతదేశం, అందులోనూ మన ఆంధ్ర ప్రజలకి నర నరాల్లో ఉంటుందండి అహంకారం. సరే, ఇది కూడా అప్రస్తుతం మనకి. ట్రాఫిక్ మీద తగు శ్రద్ధ తీసుకుంటారని మళ్ళీ మళ్ళీ ప్రజల తరపు నుంచి మీకు నేను కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాం కూడా అండి. అయ్యా కమిషనర్ గారు, మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, లేపాక్షి డౌన్ అంటే OP gate down, KGH down, CMR central opposite petrol bunk దగ్గర అక్కడ సిగ్నల్ లైట్స్ ఎలాగైనా వేయించండి కమిషనర్ గారు, మీకు చేతులెత్తి నేను ప్రార్థిస్తున్నాను. ఇది డాక్టర్ రియాజ్ అహ్మద్ కోరిక కాదండి, మెజారిటీ ప్రజలు కోరుకుంటున్నారు ఈ రోజున అక్కడ సిగ్నల్ లైట్లు ఉండాలి అని చెప్పేసి. మరి ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి వీళ్ళందరూ కూడా దాని మీద ఫోకస్ చేయాలి. మరి వాళ్ళు మరి అది కూడా అప్రస్తుతం మనకి. సరే, మీ చేతిలో అధికారం ఉంటుంది, మీరు తలంచుకుంటే ఏమైనా చేయగలరు. జీవీఎంసీ కమిషనర్తో మాట్లాడి కొన్ని చోట్ల స్పీడ్ బ్రేకర్స్ కూడా లేవండి, అక్కడ కూడా స్పీడ్ బ్రేకర్స్ వేయించాలి. అలాగే చాలా మట్టుకు స్పీడ్ బ్రేకర్స్ రంగులు పోయి అసలు తెలియట్లేదు. ఆ నైట్ టైం తెలియక చాలామంది పాపం పట్టడం కూడా జరుగుతుంది. అది కూడా చాలామంది నోటీస్ తీసుకొచ్చారండి. అంటే అధికారుల దృష్టికి ప్రజలు ఎవరు తీసుకురారండి, మాకెందుకు భయం అని చెప్పి. కానీ నాలాంటి వాళ్ళ దృష్టికి చాలామంది తీసుకొస్తుంటారు. ఎందుకంటే నాకు ఈ యాక్టివిటీస్ ఎక్కువ, ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళటం, లెటర్స్ రాయటం, హైకోర్టుకి లెటర్స్ రాయటం, ఇలాగా పబ్లిక్ ఇంట్రెస్ట్ పిటిషన్స్ లాగా అవన్నీ చాలా చేశాను. చాలా వాటిలో సక్సెస్ అయ్యాను. ఇప్పుడు బీచ్ రోడ్ దగ్గర చూడండి, కోస్టల్ బ్యాటరీ ముందు మొత్తం ఇంత ముందు ఫెన్సింగ్ అది నేనే వేయించానండి. ప్రైమ్ మినిస్టర్కి లెటర్స్ రాసి కూడా అది నేను ఆ పని పూర్తి. ఇప్పుడు అక్కడ మొత్తం పిట్టగోళ్ళ కట్టించి అక్కడ ఎన్నో అది నేనే చేశాను. అప్పట్లో కమిషనర్ గారికి కూడా అందరికీ తెలుసు ఆ సంగతి. అలాగా తిన్నగ తిన్నగ వేము తీయగా నుండిలాగా ఏదో కృషి చేస్తున్నాండి ప్రజల కోసం. కానీ ట్రాఫిక్ విషయంలో మట్టుకు ఈసారి మట్టుకు నేను ఫెయిల్ అయిపోయానండి. ఏమీ నేను సాధించలేకపోతున్నాను. ఎన్నిసార్లు చెప్పినా అరణ్య రోదన అడవి కాచిన వెన్నెల అయిపోతుంది. ప్రజల వాక్కులు అన్నీ క్రోడీకరించి మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. కానీ ట్రాఫిక్ విషయంలో మట్టుకు అట్టర్ ఫ్లాప్. అరే ఎందుకు నాకు ఒక్కటి అర్థం కావట్లేదు సార్. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. తెలుగుదేశం ఉండేది, వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండేది, తర్వాత జగన్ గవర్నమెంట్, మళ్ళీ ఇప్పుడు కూటమి గవర్నమెంట్. ఏదైనా అదే సిబ్బంది, అదే ట్రాఫిక్ కంట్రోలింగ్, అదే ప్రజలు, అదే అన్నీ అయ్యే మామూలే. కానీ ఈసారి ఎందుకు మరి ట్రాఫిక్ విషయంలో అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నదా ట్రాఫిక్లో అన్నట్టుగా అయిపోయారండి. ఏదో 10% తప్ప మిగతా 90% 0 0 0. ట్రాఫిక్ ఏడీసీపీ ప్రవీణ్ కుమార్ గారు కూడా నేను చాలాసార్లు పెట్టానండి ఈ వీడియోస్ చేసినవన్నీ. మరి వారు కూడా చూసారో లేదో మరి నాకు తెలీదు, చూసినా పట్టించుకోరు. చెప్పాను కదండి, వాళ్ళు ఎవరో చెప్తే మేము పట్టించుకోవాలా అన్న ఇది. కానీ అది దేవుని దృష్టిలో తప్పండి. అది దేవుడు అన్నీ చూస్తుంటాడండి. మనం ఎంత అధికారం ఉన్నా, ఎంత మనం డ్రెస్ వేసుకున్నా కానీ దేవుని దృష్టిలో ఇవన్నీ పనికిరావు కదండి. దేవుడి లెక్క వేరేగా ఉంటుంది. కర్మ బ్యాక్స్ ఎవరికైనా సరే. ఎందుకంటే ఇంత ఇదిగా నేను ఈ రోజున న్యూ ఇయర్ రోజున ఇలా చెప్తున్నాను అంటే కారణం, ప్రజలు పడుతున్న నరక యాతన కళ్ళారా చూస్తున్నాను కాబట్టి నేను పెడుతున్నానండి. నిన్న ఒక సంఘటన చూశాను నేను. చిన్న పిల్లలండి ఇద్దరు రాంగ్ రూట్లో వచ్చి గుద్దెపోయారు వాడిని. చిటికలో చిటికలో తప్పించుకున్నారండి వాళ్ళిద్దరు. అటువంటి ఎన్నో చూస్తున్నామండి. ఆ బాధ చూసి ఈ రోజు నేను ఇంత ఇదిగా నేను చెప్తున్నాను కమిషనర్ గారు. ఎవ్వరు సీసీ కెమెరాలు ఎక్కడున్నాయో ఎవరికి తెలియదు, పోలీసులు ఎక్కడున్నారో ఎవరికి తెలియదు, ఉన్నా పట్టించుకుంటారో లేదో తెలీదు. అస్తమాను సెల్స్ చూసుకుంటూ కూర్చుంటారు అంతే హ్యాపీగా. ఏముంది, ప్రభుత్వం నెల నెల జీతం ఇచ్చేస్తుంది. I'm sorry sir, I'm extremely sorry ఇలా మాట్లాడుతున్నందుకు. బాధ అనిపించి నిన్నటి సంఘటన నాకే కాదండి, అక్కడ ఉన్న చాలామందిని మనసు కలిచివేసింది. కొంతమంది డైరెక్ట్గా తిట్టారండి, పోలీసు వాళ్ళు ఉన్నారా, ఇంకా ఇంకో మాట అనకూడదు నేను అంత ఇదిగా అన్నారండి అక్కడ ఉన్నవాళ్ళు. అలాగే ఎన్నో జరుగుతున్నాయండి ప్రతిరోజు. కానీ ఏంటంటే ఎవరు పట్టించుకోరు. సంఘటన జరిగితే ఆ ఒక్కరోజు హడావుడి చేస్తుంది మీడియా కూడా, తర్వాత కామప్పు. మీడియా కూడా ఎలాగైపోయిందంటే ఈ గవర్నమెంట్ మీడియా ఒకటి, ప్రతిపక్ష మీడియా ఒకటి, ఇలాగైపోయింది. అసలు మీడియా అనేది ఏంటి, న్యూట్రల్గా ఉండాలి, ప్రజలు మేలు కోసం వాళ్ళు పనిచేయాలి. అంతేగాని ఈ మీడియా నిజంగా ప్రపంచంలో అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయిన మీడియా ఏది అంటే మన ఆంధ్ర మీడియా అండి. నరకం అనుభవిస్తున్న ప్రజలు ఓహ్ సుఖ సంతోషాలతో రామరాజ్యంలో హాయిగా ప్రజలు ఉన్నారు అని చెప్పి చూపిస్తుంది మీడియా. ఇంక ఇలా అయితే ఇంక ప్రజలకి న్యాయం ఎక్కడ జరుగుతుంది, ప్రజలకి మేలు ఎక్కడ జరుగుతుందండి? ఉన్న మాట నేను ఉన్నట్లుగా చెప్పానండి. ప్రజావాక్కు, ప్రజావాక్కు, ప్రజావాక్కు. ఇది మీ దృష్టికి మళ్ళీ తీసుకెళ్ళాను. పట్టించుకుంటే పట్టించుకోండి, లేదా డస్ట్బిన్లో పడేయండి. ఎలాగా మీ నోటీస్కి వెళ్ళట్లేదు. చెప్పటం నా ధర్మం, వినటం మీ ఇది బాధ్యత అని భావిస్తున్నాను. తప్పుగా భావిస్తే నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి కమిషనర్ గారు మరియు పోలీస్ శాఖ వారు కూడా. మరొక్కసారి కమిషనర్ గారు, మీకు మీ పోలీస్ సిబ్బందికి ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతో కలకాలం చల్లగా ఉంచాలని కుటుంబ సభ్యులతో సహా మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. నమస్కారం.